Praise the Lord. ప్రభు ఈరోజు మనకు అనుగ్రహించిన మాటలు, నీవు వినిన మాటలకు భయపడవద్దు. ఎటువంటి భయంకరమైన మాటలు నీవు ఈరోజు వింటున్నా, వినాల్సి వస్తున్నా, అవమానాలైన, నిందలైన నీవు దేని గురించి భయపడనక్కర్లేదు. ఆనాడు హిజ్కియాను ధైర్యపరుస్తూ దేవుడు పలికిన ఈ మాటలను ఈరోజు నీతో నాతో కూడా చెప్తూ ధైర్యపరుస్తున్నారు. సేవా పరిచర్య గురించి అయినా, నీ కుటుంబ విషయమైనా, పిల్లలు, ఉద్యోగాల విషయమైనా, ఎవరు నిన్ను ఎలా భయపెట్టాలని చూసినా, బాధ పెట్టాలని చేసినా, ఆఖరికి నీ కడుపున పుట్టిన వారే నిన్ను బాధించే విధంగా మాట్లాడినా కూడా నీవు దిగులు చెందకు. ఎందుకంటే దేవుని చిత్తం నీ జీవితంలో జరుగుతుంది కనుకనే నీవు ఇటువంటి అవమానాలు, నిందలు, బాధ కలిగించే మాటలు పడాల్సి వస్తుంది. కనుక ఇవన్నీ ప్రభు చిత్త ప్రకారమే జరుగుతున్నాయని ప్రభుకు నిన్ను నీవు అప్పగించుకొని ప్రభు పాదాల చెంత చేరి నువ్వు బాధపడిన, భయపడిన ప్రతి విషయం గురించి ఎడతెగక ప్రార్థించు. అప్పుడే నిన్ను ప్రభు ఆ భయం నుండి, ఆ బాధ నుండి విడిపించి నిన్ను ధైర్యపరుస్తారు. ఆమె.